Tirupathi MP Gurumurthy గారు, ఈయన గురించి చాలామందికి తెలియదు. తెలిసిన వాళ్ళు చెప్పే మాట మాత్రం చాలా సౌమ్యుడు, వివాదాస్పద రహితుడు, ఆయన వివాదాల్లో పెద్దగా కూడా వేలు పెట్టని వ్యక్తి. ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతారు. ఆయన ఉన్న పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో లేదంటే పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడతారు, అక్కడ ఢిల్లీ పెద్దలను కలుస్తూ ఉంటారు. ఇప్పటికే ఆయన ఉన్న ఈ 2.5 ఏళ్లలో కూడా దాదాపుగా, ఎందుకంటే ఆయన ఉప ఎన్నికల ద్వారా అధికారంలోకి వచ్చారు కాబట్టి, ఎంపీ అయ్యారు కాబట్టి ఆయన చేసిన పనులు చాలానే కనిపిస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని ప్రాజెక్టుల విషయంలో కానీ, ఎయిర్పోర్ట్కి సంబంధించి కానీ, నేషనల్ హైవే రహదారులకు సంబంధించి కానీ కేంద్ర పెద్దలతో మాట్లాడడం, అలాగే కొన్ని కొన్ని ఫైల్స్ని నేరుగా సీఎంఓ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో కూర్చుని మాట్లాడి అవి శాంక్షన్ చేయించుకు రావడం కానీ ఎప్పటికప్పుడు ఆయన కూడా చెప్తూ ఉంటారు. అంతకు మించి రాజకీయంగా రాజకీయ విభేదాలు కానీ రాజకీయ వివాదాల్లో కానీ ఆయన తలదూర్చరు. అసలు ఆయన ఉన్నారా లేదా అన్నట్టుగా ఉంటుంది. కనీసం ఆయన వెనక ఒక ఎంపీ వస్తున్నాడనే గాంభీర్యం కూడా ఉండదు. ఆయన వెనక కనీసం గన్మెన్ కూడా కనిపించడు. అంత సింపుల్గా ఉంటారు. అలాంటి వ్యక్తి కూడా ఇప్పుడు రాజకీయాల్లో, రాజకీయ వివాదాల్లో తలదూర్చాల్సిన పరిస్థితి, లేదంటే ఎవరో ఒకళ్ళు ఆయన ఆ వివాదాల్లో ఒక నెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. దానికి కారణం ఆయన్ని సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా అధిష్టానం నియమించడం, అక్కడ ఉన్న వ్యక్తిని కోనేటి ఆదిమూలం ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం. అది ఖచ్చితంగా ఆయనకి నచ్చలేదు. కాకపోతే ఈయన అక్కడికి వెళ్ళి ప్రచారం చేసుకుంటున్నారనో లేదంటే పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారనో అది ఆయన అభ్యంతరం వ్యక్తం చేయడం. వాస్తవానికి ఇన్ఛార్జిగా వేసినప్పుడు అందరినీ కలుపుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి, అది ఈయన చేశానని చెప్తున్నారు, కానీ ఆయన రెస్పాండ్ అవ్వలేదు అనేది. కాకపోతే అక్కడ సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈయన ఉన్నారు. అదే నేపథ్యంలో ప్రస్తుతం ఆయన ఎంపీగా ఉన్న ఆ నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గానికి కూడా ఈయన ఎంపీ. సో అటువంటి నేపథ్యంలో ఆ అధికారంతో ఆయన వెళ్ళొచ్చు, అక్కడ తిరగచ్చు. కాకపోతే అక్కడ ఉన్న నాయకుడితో కోఆర్డినేషన్ చేసుకుని వెళ్ళాలి అనేది ఒక ప్రోటోకాల్ కాబట్టి ఖచ్చితంగా అది చేయాలి. ఆయన అయితే అది చేశానని చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు కోనేటి ఆదిమూలంతో వచ్చిన అసలు వివాదం ఏంటి అంటే ఆయనకి సీటు మార్పు అనేది ఆయనకి నచ్చలేదు. ప్రధానంగా ఒక రకంగా ఎంపీ అభ్యర్థిగా ప్రమోషన్ అని అందరూ అనుకుంటారు, కానీ ఆయన దాన్ని ప్రమోషన్ అని అనుకోవట్లేదు, డిమోషన్ అని అనుకుంటున్నారు. అందుకే ఇదంతా. అందుకే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఆర్కే రోజా స్థానాల్లో కూడా ఇలాంటి మార్పులు మీరు చేయగలరా అంటూ ఆయన నిలదీయడం, ప్రధానంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఆయన సంచలన ఆరోపణలు చేయడం. ఇప్పుడు వాటికి సంబంధించి ఎంపీ గురుమూర్తి క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. సత్యవేడులో ఆయన పోటీ ఖచ్చితంగా ఉంటుంది, ఆయన అధిష్టానం ఆదేశాల మేరకే నడుచుకు వెళ్తారు కాబట్టి. కాకపోతే ఇప్పుడు ఈ వివాదం వల్ల, ఈ వివాదాల్లోకి గురుమూర్తిని లాగడం వల్ల ఇప్పుడు ఆదిమూలం అనే వ్యక్తి ఇప్పుడు పార్టీలో కంటిన్యూ అవుతారా లేదా అనేది ఇంకా ఆయనే చెప్పాలి.